చిన్నప్పటి నుంచే ఏనుగు కాలుకు ఒక చిన్న గొలుసు కట్టి దాన్ని కడతారు. కడితే దానికి ఎటు కదలకుండా ఉండడం వల్ల పెద్దగా తర్వాత దాని మనసున నన్ను నేను ఇక్కడ బంధించను, నేను పోలేను అనేటువంటి ఆలోచన చిన్న తాడుతో నేను ఆలోచన. ఆ తాడు చేయడం ఏనుగు ఆపదుదా అంటే మానసికంగా ఆ ఏనుగును బలహీనం చేయబడ్డది. మీరు కూడా ఈ సిరిసిల్ల ప్రాంతంలో నేను దయచేసి కోరుతా ఉన్నా, ఒక సైనికులాగా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ముందుకు రండి. మేము అండగా ఉండేటువంటి బాధ్యత మాది. ఏనుగులాగా మనం గొలుసు కట్టేయబడ్డాం, మేము ఓడిపోతున్నాం, మేము బలహీనం అనేటువంటి భావం నుంచి బయటికి రావాలి. ఆ ఏనుగు ఎట్లయితే ఒక్కసారి ఉగ్రరూపం దాల్స్తే ఎటువంటి ప్రళయం వస్తుందో ఆ విధంగా ఈ స్థానిక జరిగే ఎన్నికలను మీరు చూపెట్టండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, పోటీ చేస్తున్న సర్పంచులకు తెలియజేస్తా ఉన్నా, not only Sircilla, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక ప్రజాహిత కార్యక్రమాలు గత 10 సంవత్సరాల జరగని చేస్తా ఉన్నాం, భవిష్యత్తులో చేస్తాం అనే విశ్వాసాన్ని కూడా ఇస్తా ఉన్నాం. ధైర్యంగా ప్రతి కార్యకర్త గ్రామాల్లో చెప్పండి. ఎదుటి వారి ముందు నిలబడి ప్రశ్నిస్తూ చెట్టు కలుగుతుంటే.